హలో, నమస్తే. ఒక చిన్న ఇన్ఫర్మేషన్, కొన్ ఒక చిన్న వీడియో మీ అందరికీ పోస్ట్ చేద్దామన్నది ఈ వీడియో అన్నమాట. సో చాలామంది అంటుంటారు, మేడం నేను ఇంట్లో చాలా పనులు చేస్తాను. ఏం చేస్తారండి? బాసనలు కడుగుతాను, బట్టలు పిండుతాను, వంట చేస్తాను, మాప్ చేస్తాను, వాష్రూమ్స్ కడుగుతాను, ఇవన్నీ చేస్తా, కానీ సన్నం అవ్వట్లేదు. ఏంటో రీజన్స్? కానీ తక్కువ తింటాను. ఇలాంటి క్వశ్చన్స్ అలాంటి క్వశ్చన్స్కి అన్నింటికి నేను ఆన్సర్ చెప్తాను ఈరోజు. బాసనలు ఎలా కడుగుతాం? మనం షింకులో పెట్టుకొని బాసనలు కడుగుతాం. ఓకే, బాసనలు ఈ పొజిషన్లో మనము ఈ పొజిషన్లో బాసనలు ఎవరైనా కడుగుతారా చెప్పండి. See the stomach of here. Stomach చూడండి ఎంత లోపలికి వెళ్తుంది. ఇక్కడ ఇది ఒక పొజిషన్. ఇలా పెట్టుకొని మనం బాసనలు కడుగుతున్నట్టయితే మోకాలు, పొట్ట భాగము ఎంత ప్రెజర్ వస్తుంది చూసారా మీరు? ఇది పొజిషన్, ఇది బాసనలు కడిగే పద్ధతి. Okay, number one. Number two, నేను మాప్ చేస్తాను, ఇల్లంతా క్లీన్ చేస్తాను. నెంబర్ త్రీ, మాప్ చేయడం అంటే ఇదియా? ఇల్లు తుడవడం అంటే ఇది కదా మనకు బేసిక్గా. నో, ఇల్లు తుడవడం అంటే ఇది ఇది సే ఇలా పెట్టి మీరు తుడుస్తుంటే స్టమక్ లొట్టపోతుంది. మీకు ఇంకెందుకు వస్తుంది problems? You can do like this or else you can లొంగి స్టమక్ లొట్టపోతుంది. నెక్స్ట్ రండి చెప్తాను. బట్టలు వాష్ చేసే పద్ధతి like this or else or else ఇది. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుంది? స్టమక్ లొట్టపోతుంది. కాబట్టి మనము యోగాకి వెళ్ళక్కర్లేదు, జిమ్కి వెళ్ళక్కర్లేదు, ఇంకొక కుస్తీ పట్టాల్సిన అవసరం లేదు. మన ఇంట్లోనే పని మస్తుంది, మన ఇంట్లోనే వర్కౌట్స్ మస్తున్నాయి. కాబట్టి నేను చెప్పిన పద్ధతిలో మీరు చేసి సమతుల్యమైన ఆహారం తీసుకున్నట్టయితే no weight gain, no irregular periods, no P C O D, no thyroid problem, no fertility problems, ఇవన్నీ మీ సొంతం అవుతాయి. ఇంకెందుకు ఆలస్యం, అవసరమే లేదు. కాబట్టి ఇవన్నీ. ఇంకొక విషయం, మనము ఇంకొక విషయం చెప్తాను ఫైనల్గా. మిక్సీ పడుతున్నామా, మిక్సీ పట్టుకొని మనం పేస్ట్ చేసుకుంటున్నాము, అది కూడా ఒక వర్కౌట్. రోట్లో దంచుకోవడం, ఇవన్నీ చేశారు కాబట్టి పాత రోజుల్లో వాళ్ళకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేదు. మీకు ఒక చిన్న విషయం, ఇక్కడ నేను ఎవరిని కించపరచడం లేదు, ఎవరిని నేను నేను కూడా ఒక లేడీ, ఒక ఉమెన్ కాబట్టి ఇవన్నీ పద్ధతులు మనం చేసుకున్నట్టయితే మనము యోగా సెంటర్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఇవన్నీ చేసుకున్నట్టయితే మనకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావన్నమాట. ఇలాంటి పద్ధతులు మెయింటైన్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, మన పిల్లల్ని కూడా కాపాడుకుందాం. Thank you, నమస్తే.